హలో నమస్తే, నేను journalist ynr. Telugu రాష్ట్రాలకు సంబంధించిన ఐదుగురికి మోదీ క్యాబినెట్లో స్థానం దక్కింది. ఈ స్థానం దక్కించుకున్న వాళ్ళలో ముగ్గురు ఆంధ్రప్రదేశ్ నుంచి, ఇద్దరు తెలంగాణ నుంచి ఉన్నారు. సో మొత్తం ముగ్గురులో ఆంధ్రప్రదేశ్ నుంచి శాఖలు దక్కించుకున్న ముగ్గురులో ఇద్దరు తెలుగుదేశం పార్టీ నుంచి, ఒకరు భారతీయ జనతా పార్టీ నుంచి ఉన్నారు. జనసేనకు కేంద్ర క్యాబినెట్లో స్థానం దక్కలేదు. 2 పార్లమెంట్ స్థానాలు మాత్రమే janasena తీసుకుంది, గెలిచింది అక్కడ. సో అయితే శాఖలు కేటాయింపు సందర్భంగా తెలుగు రాష్ట్రాలకు అన్యాయం జరిగింది అంటూ ఒక ప్రచారం జరుగుతోంది. ఏ మేరకు అన్యాయం జరిగిందో చూద్దాం. 2014లో కూడా ఎన్డీఏ కూటమిలో తెలుగుదేశం పార్టీ భాగస్వామిగా ఉంది. అప్పుడు ఎన్డీఏ కూటమిలోని ప్రధాన భాగస్వామిగా ఉన్న తెలుగుదేశం పార్టీకి ఒక క్యాబినెట్ బెర్త్ని భారతీయ జనతా పార్టీ కేటాయించింది. అప్పుడు కేటాయించిన క్యాబినెట్ బెర్త్ కూడా పౌర విమానయాన శాఖ. సో అదే క్యాబినెట్ బెర్త్ని ఇప్పుడు ఉత్తరాంధ్ర నుంచే ప్రాతినిధ్యం వహిస్తున్న రామ్మోహన్ నాయుడు గారికి కేంద్ర ప్రభుత్వం కేటాయించింది. అయితే పౌర విమానయాన శాఖ క్యాబినెట్ ర్యాంక్ అయినప్పటికీ, ఇంపార్టెంట్ పోర్ట్ఫోలియో అయినప్పటికీ ఆంధ్రప్రదేశ్ పాయింట్ ఆఫ్ వ్యూలో చూసినప్పుడు ఆంధ్రప్రదేశ్కి ఉపయోగపడుతుందా లేదా అని చూసినప్పుడు దానివల్ల పెద్దగా ఉపయోగం లేదు. గతంలో ఎర్రన్నాయుడు గారు ప్రాతినిధ్యం వహించిన ఆయన తీసుకున్న పట్టణాభివృద్ధి లాంటి శాఖ, వెంకయ్యనాయుడు గారు కూడా తర్వాత దాన్ని కంటిన్యూ చేశారు. తెలుగు రాష్ట్రాలకు సంబంధించిన జైపాల్ రెడ్డి గారు కూడా పట్టణాభివృద్ధి శాఖ చేశారు. సో అటువంటి శాఖ ఇచ్చి ఉంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ఇంకా ఎక్కువ అభివృద్ధి చేయడానికి, ఎక్కువ నిధులు తీసుకురావడానికి సంబంధించిన అవకాశం ఉంది అనేది ఆంధ్రప్రదేశ్కి సంబంధించిన కూటమికి సంబంధించిన నాయకుల్లో ఉన్న ఆలోచన. బట్ కేంద్ర ప్రభుత్వం పౌర విమానయాన శాఖను కేటాయించింది. సో ఆ శాఖ పోర్ట్ఫోలియో కీలకమైన అయినప్పటికీ ఆంధ్రప్రదేశ్ పాయింట్ ఆఫ్ వ్యూలో దానివల్ల తక్కువ ఉపయోగం ఉంటుందనే విషయం అర్థమవుతుంది. అయితే ఆయన క్యాబినెట్లో ఉంటారు కాబట్టి క్యాబినెట్ మీటింగ్స్కి అటెండ్ అయ్యే అవకాశం ఉంటుంది. మొత్తం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం నుంచి క్యాబినెట్ మీటింగ్కి అటెండ్ అయ్యే అవకాశం ఒక రామ్మోహన్ నాయుడు గారికి మాత్రమే ఉంటుంది. తెలంగాణ నుంచి kishan reddy గారికి ఉంటుంది. సో వీళ్ళిద్దరూ కూడా క్యాబినెట్ మీటింగ్లో ఉంటారు కాబట్టి, క్యాబినెట్లో తీసుకున్న డెసిషన్స్లో భాగస్వాములుగా ఉంటారు కాబట్టి క్యాబినెట్లో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి సంబంధించిన అంశాలపైన మాట్లాడడానికి, ఆంధ్రప్రదేశ్కి సంబంధించిన హక్కుల గురించి ప్రస్తావించడానికి, ఆంధ్రప్రదేశ్కు నిధులు మిగతా వ్యవహారాలు తీసుకురావడానికి సంబంధించిన అవకాశం, అటువంటి ప్రస్తావన తీసుకురావడం చేయడానికి సంబంధించిన అవకాశం క్యాబినెట్లో గ్యారంటీగా రామ్మోహన్ నాయుడు గారికి ఉంటుంది. ఆ పాయింట్ ఆఫ్ వ్యూలో చూస్తే క్యాబినెట్లో స్థానం ఉండడం అనేది సో ఇంకో రకంగా ఆంధ్రప్రదేశ్ ప్రయోజనాలు పరిరక్షణకు ఉపయోగపడుతుంది. సార్ పోర్ట్ఫోలియో పరంగా చూస్తే డెఫినెట్గా పౌర విమానయాన శాఖ పెద్దగా ఆంధ్రప్రదేశ్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఉపయోగపడే శాఖగా చూడలేం. సేమ్ టైం pemmasani chandrasekhar ఆయన సహాయ మంత్రిగా ఉన్నారు. ఆయనకు గ్రామీణాభివృద్ధితో పాటు వైద్య శాఖ కేటాయించారు. ఆయన కూడా వైద్యుడిగా ఉన్నారు కాబట్టి వైద్య శాఖ ద్వారా ఆంధ్రప్రదేశ్కు సంబంధించి కాస్త బెనిఫిట్ అవుతుంది. గ్రామీణాభివృద్ధి శాఖ ఆయనకి ఇచ్చారు. ఆయనకి గ్రామాలతోటి, రూరల్ ఏరియాతోటి ఆయనకి ఏంటి సంబంధం ఉంటుంది, గ్రామీణాభివృద్ధి శాఖ వల్ల ఏం ఉపయోగం ఉంటుంది లాంటి ప్రచారం కూడా జరుగుతున్నప్పటికీ డెఫినెట్గా గ్రామీణాభివృద్ధి శాఖ ద్వారా అభివృద్ధి చేయడానికి సంబంధించిన అవకాశం ఉంటుంది. ఆయన సహాయ మంత్రి అయినప్పటికీ గ్రామీణాభివృద్ధి వైద్య శాఖ ద్వారా ఆంధ్రప్రదేశ్కి ఎంతో కొంత మేలు జరగడానికి సంబంధించిన అవకాశం ఉంటుంది. సేమ్ టైం వర్మ గారికి నర్సాపురం నుంచి గెలిచారు. ఆయనకి ఉక్కు శాఖ సహాయ మంత్రిగా ఆయనకు అవకాశం కల్పించారు. ఇది ఖచ్చితంగా కీలకమైన శాఖగా చూడాల్సిన అవసరం ఉంటుంది. సహాయ మంత్రి అయినప్పటికీ ఆంధ్రప్రదేశ్లో విశాఖ ఉక్కుకు సంబంధించిన అంశం కీలకమైన అంశంగా ఉంది. విశాఖ స్టీల్ ప్రైవేటీకరణకు సంబంధించిన అంశం చర్చకు వచ్చినా ఆ దిశగా ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం ముందుకెళ్ళినా ఆ సమాచారం ఖచ్చితంగా వర్మ గారికి ఉంటుంది. సో అది ఆపాలి అని ఆంధ్రప్రదేశ్లో ప్రతి ఒక్కరి కోరిక, రాజకీయ పార్టీలకు అతీతంగా విశాఖ స్టీల్ ప్రైవేటీకరణని ఆపాలి అనే డిమాండ్ ఉంది. కాబట్టి srinivasa varma గారు సో ఆ విశాఖ స్టీల్ ప్రైవేటీకరణ కాకుండా ఆపడానికి సంబంధించిన అవకాశం, దానికి సంబంధించిన సమాచారాన్ని, దానికి సంబంధించి ఆంధ్రప్రదేశ్ ప్రజలు ఏమనుకుంటున్నారు, ఆంధ్రప్రదేశ్ పాయింట్ ఆఫ్ వ్యూలో ప్రైవేటీకరణ ఎందుకు ఆపాల్సిన అవసరం ఉంది అనేది కేంద్రం దృష్టికి తీసుకెళ్ళడానికి సో దానికి సంబంధించిన ఖచ్చితంగా అవకాశం అయితే ఆయన కనపడుతోంది. సో తెలంగాణ రాష్ట్రానికి సంబంధించి చూస్తే తెలంగాణ రాష్ట్రానికి సంబంధించి kishan reddy గారికి బొగ్గు గనుల శాఖ ఇచ్చారు. బొగ్గు గనులకు సంబంధించిన శాఖ, ఆ శాఖ చాలా కీలకమైన శాఖగా ఉంటుంది. మొత్తం దేశంలో అత్యంత కీలకమైన పోర్ట్ఫోలియోలో, క్యాబినెట్ పోర్ట్ఫోలియోలో అదొక పోర్ట్ఫోలియోగా ఉంటుంది. సో తెలుగు రాష్ట్రాలకు సంబంధించిన సింగరేణి ఉంది ఇక్కడ. సో ఇక్కడ చాలా మైన్స్ ఉన్నాయి. సో ఈ మైన్స్కి సంబంధించి, సింగరేణికి సంబంధించి కేంద్ర ప్రభుత్వంలో కీలకమైన బాధ్యతల్లో kishan reddy ఉండడం అనేది రెండు తెలుగు రాష్ట్రాలకు కూడా ఖచ్చితంగా ఉపయోగపడే అంశంగా చూడవచ్చు. తెలుగు రాష్ట్రాలకు సంబంధించి మొత్తం ఐదుగురికి మంత్రి పదవులు దక్కినప్పటికీ అత్యంత కీలకమైన, అత్యంత ఇంపార్టెన్స్ ఉన్న, అత్యంత అవసరం ఉన్న రెండు రాష్ట్రాలకి పోర్ట్ఫోలియోగా kishan reddy గారికి కేటాయించిన పోర్ట్ఫోలియోని మనం చూడొచ్చు. సేమ్ టైం bandi sanjay గారికి హోంశాఖ సహాయ మంత్రి ఇచ్చారు. సో మొదటిసారిగా క్యాబినెట్లో వెళ్తున్న వాళ్ళకు సహాయ మంత్రి పదవులు ఇస్తుంటారు. నేరుగా క్యాబినెట్లోకి తీసుకున్న సందర్భం చాలా తక్కువగా ఉంటుంది. సో ఆంధ్రప్రదేశ్లో అటువంటి అరుదైన అవకాశం రామ్మోహన్ నాయుడు గారికి దక్కింది. ఆయన డైరెక్ట్గా సహాయ మంత్రిగా పనిచేయకుండా నేరుగా క్యాబినెట్ మంత్రి అయిపోయారు. సో ఇక్కడ తెలంగాణ నుంచి కూడా గతంలో సహాయ మంత్రులుగా పనిచేసిన kishan reddy గారికి ఫస్ట్ హోంశాఖ సహాయ మంత్రిగానే అవకాశం కల్పించారు. అంతకుముందు ఈవెన్ విద్యాసాగర్ రావు గారు తర్వాత గవర్నర్గా పనిచేశారు. కరీంనగర్ నుంచి ఎంపీగా ప్రాతినిధ్యం వహించిన సందర్భంలో ఆయన కూడా గత ఎన్డీఏ సర్కార్లో, అంతకుముందు ఎన్డీఏ సర్కార్లో కేంద్ర హోంశాఖ సహాయ మంత్రిగా పనిచేశారు. సో ఇప్పుడు తెలంగాణ ప్రాంతం నుంచి మూడోసారి కేంద్ర హోంశాఖ సహాయ మంత్రిగా బాధ్యతలు బండి సంజయ్కి వచ్చాయి. సో కేంద్ర హోంశాఖ సహాయ మంత్రిగా ఉండడం కూడా రాష్ట్రం అభివృద్ధి పాయింట్ ఆఫ్ వ్యూలో కాకపోయినా అత్యంత కీలకమైన పోర్ట్ఫోలియోగానే దాన్ని చూడాల్సిన అవసరం ఉంటుంది. సో మొత్తంగా నంబర్ పెరిగింది. ఐదుగురు తెలుగు రాష్ట్రాలకు సంబంధించిన మంత్రులు ఉన్నారు. పోర్ట్ఫోలియోల విషయంలో అనుకున్న స్థాయిలో కావాల్సిన పోర్ట్ఫోలియోలు దక్కనప్పటికీ ఖచ్చితంగా kishan reddy గారికి, అలాగే బీజేపీ వర్మ గారికి, పెమ్మసాని గారికి ఇచ్చిన పోర్ట్ఫోలియోలు అయితే రెండు తెలుగు రాష్ట్రాల అభివృద్ధి పాయింట్ ఆఫ్ వ్యూలో అత్యంత కీలకమైన శాఖలుగానే చూడాల్సిన అవసరం ఉంది.